అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మటన్ కూర bagara annam వండుతాన్నా. మన ఛానల్లో మటన్ కూర లేదు. సబ్స్క్రైబర్ అడిగినరు, అమ్మ మటన్ కూర వండి చూపెట్టుండ్రు అని అడిగినరు. ఒక సబ్స్క్రైబర్ ఏమో bagara annam వండి చూపెట్టమ్మా అని అడిగినరు. ఫస్ట్ నేను మటన్ వండి చూపెడతా మీకు. ఎంత మసాలా తీసుకోవాలి, ఎట్లా ఏమేం కలపాలనో నేను వండినట్టు నేను వండే తీరు మీకు చూపెడతా. కేజీ మటన్ ఒక 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టుకున్నా. మటన్కు కావాల్సిన మసాలాలు: పచ్చి ధనియాలు ఇవి ఒక 3 స్పూన్లు, ఒక సగం ముక్క ఇంత ముక్క కుడుక, జాజికాయ 2 చిన్న చిన్న ముక్కలు, స్టార్ పువ్వు, ఏలకులు 4, ఇగో లవంగాలు పావు కిలోకు 2 చొప్పున తీసుకున్న 8 ఉన్నాయి ఇవి, కిలోకు 8, 2 మరాఠా ముగ్గలు, 2 దాసం చెక్క, 1 స్పూను సాజీరా. ఇవి గసాలు, నేనైతే గసాలు అంట, కొంతమంది గసగసాలు అంటారు. ఒక 2 స్పూన్లు, వేయించలేదు. ఇప్పుడు ఈ మసాలాలు మీకు చూపించిన మసాలా ఇక్కడికి గసాలతోని ఇవన్నీ మిక్సీ పట్టుకత్తా వేయించకుండా. పోపులకు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, 2 దాసం చెక్క, ఇగో 2 లవంగాలు, 2 ఏలకులు, ఒక ఎల్లిగడ్డ. ఈ ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకోవాలి. అదేంది అల్లం చూపించక ఎల్లిపాయ చెప్తాంది ఎల్లిగడ్డ గురించి అని అనుకునేరు. అల్లం పేస్ట్ ఉండంగా కూడా తాలింపులా ఒక ఎల్లిగడ్డ వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, గుమగుమ వాసన వస్తుంది. ఎందుకంటే మనం అల్లము అప్పటికప్పుడు చేసుకోలేము. ఒక మనకు ఆ టైంలో అల్లం ఉండకపోవచ్చు ఇంట్లో, నీళ్ళు అల్లం పేడు పచ్చి అల్లము మన ఇంట్లో ఉండకపోవచ్చు, అల్లం పేస్టే ఉంటుంది. మనం 20 రోజులకో నెల రోజులకో స్టోరేజ్ చేసుకుంటాం కదా. అట్లాంటప్పుడు మంచి వాసన ఉండి టేస్ట్ మంచిగా ఉండాలంటే ఒక అల్లంతో నట్టుగా మనం అల్లం ఎట్లాగ వేస్తాం, అల్లంతో నట్టుగా ఒక ఎల్లిగడ్డ వేసుకోండి. అంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. మీరు వేసి చూడుండ్రి. ఇప్పుడు నేను వేసి వండుతా, మీరు అట్లా వండుకోండి. ఒకవేళ మీరు అప్పటికప్పుడు అల్లము ఎల్లిపాయలు దంచి వేసుకుంటే ఏం కాదు. నాకు అల్లం ఇప్పుడు ఇట్లా నిల్వ ఉంటుంది ఎవరికన్నా నాలాగనే. అట్లాంటి వాళ్ళకు మనకు వాసన మంచిగా ఉండి టేస్ట్ బాగుండాలి అన్నప్పుడు ఒక ఎల్లిగడ్డ దంచేసుకోవాలి. వెనుకట పూర్వం అట్లనే వేసుకుందరు. వాళ్ళకు పంట ఉండేటివి కదా ఎల్లిగడ్డలు, గుజులు ఇట్లా కట్టుకునేది. ఓ 2 ఎల్లిగడ్డలు గిట్ల గిట్ల నలుతురు మన పీట మీద. చిన్న రోళ్ళు ఇప్పుడు మనకంటే కిచెన్లో అందుబాటులో చిన్న రోళ్ళు ఉంటున్నాయి, వాళ్ళకు పీటనే పీట కొడలి వెనక ఒక పేడు ఉంటుంది, పిడి పేడు కదా సారీ, కొడలికి వెనక పిడి ఉంటుంది. దాంతో గిట్ల గిట్ల అక్కముక్క దంచి ఇంత అల్లము ఇంత అది ఎత్తురు తాలింపుల. పప్పు గుత్తితో కూడా దంచేటోళ్ళు కచ్చపెచ్చ. నాకు అట్లనే ఇక అలవాటు అయింది, నేను అట్లనే ఎత్తాను ఇప్పటి వరకు కూడా. మంచిగానే ఉంటుంది, మీకు కూడా చూపిస్తా అట్లనే అన్నట్టు చూపిస్తాను. వేరే తీరుగా ఈ ఎల్లిపాయ లేకుండా నాకు చూపించబుద్ధి కాలే, అందుకే నేను అట్లా చూపిస్తాను. నచ్చితే మీరు వేసుకోర్రి, లేకపోతే లేదు, ఒకటి అల్లమే వేసుకోండి. అప్పటికప్పుడు అల్లమును ఎల్లిపాయ దంచేసుకోర్రి, మీ ఇష్టం అదిగా. నేనైతే ఇట్లా చేస్తాను అని మీకు చూపిస్తాను. మటన్కు కారం పట్టిస్తాను చూడుండ్రి. నేను చేయితోనైతే మరి కొంతమంది బ్యాచిలర్లు కూడా వండుకుంటారు, కొత్తగా నేర్చుకునే అమ్మాయిలు కూడా వండడం నేర్చుకునేటోళ్ళకు ఇప్పుడు మా లెక్క చెయ్యి అందా తెలియకపోవచ్చు. అందుకే నేను ఈ చెంచాలతో చెప్తా. కేజీ మటన్కు ఎన్ని చెంచాలు వేయాలి అన్నది నేను చూపిస్తాను మీకు. ఇంకా 1, నిండనే తీసుకున్నా. 2, ఇక 3, ఇక 4. ఇప్పుడు నేను ఈ డబ్బాలకి వెళ్ళి తీసుకున్నాను అనుకో, ఇట్లా తీసుకుందు. అందుకే మీకు చెంచాలతో చూపించిన. చేయితో వేసుకునేటోళ్ళు కూడా ఇట్లా వేసుకోవచ్చు. 4 స్పూన్లు వేసిన. కారాన్ని బట్టి మనం మరీ సన్నకాయలు కారం ఉండే కాయలు తినం కదా, ఇవి మిడిల్గానే ఉంటుంది, చప్పగా ఉండదు, మరీ కారం ఉండదు, పర్వాలేదు ఇట్లా వేసుకోవచ్చు. ఇక ఉప్పు కొంచెం కలుపుకొని ముక్కలకు ఫ్రై అవుతా అంటే ముక్కకు పట్టాలి కదా ఉప్పు కారం, అప్పుడే తింటా అంటే టేస్ట్ వస్తుంది. ఒక 2 చెంచాలు వేసిన, మళ్ళీ తక్కువ ఉంటే తర్వాత వేసుకుందాం. ఒక చెంచాడు మీద కొంచెం పసుపు ఎత్తాను. ఇక తాలింపులో వేయ్యా, ఇక ఇదే. ఇప్పుడు నేను అల్లం పట్టిస్తా. ఇక చూడండి, ఒక్క చెంచాడు వేసిన, ఒక 2 చెంచాలు వేసిన. మీరు కొంచెం అటు ఇటు తీసుకున్న హెల్త్ తీసుకున్న 3 వేసుకోండి. ఇక నేను చూపించినట్టు మీరు వేసుకోండి. నిండుగా 2 చెంచాలు సరిపోతుంది. ఇప్పుడు కలగలుపుతాం మొత్తం. ఇక కొంతమంది నూనె కూడా పోస్తారు, మీ ఇష్టం అది. కొంతమందికి అలవాటు ఖచ్చితంగా కలుపుకుంటారు నూనె. ఇక నేను ఎప్పుడైతే నూనె పట్టియ్య కాబట్టి నేను అట్లనే చూపిస్తాను. అయితే కారము మనము ఇక మసాలాలు వేసుకుంటున్నాం కదా, దాన్ని చూసుకొని కారం వేసుకోండి. కొంతమంది మసాలాలు తగ్గించి కారం ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది కారం తక్కువ వేసుకొని కొద్దిగా స్పైసీ పైసీ రావాలని మసాలా ఘాటు ఎక్కువ పెట్టుకుంటారు. ఎప్పటికీ వండుకునేటోళ్ళము మనం 15 రోజులకు ఒకసారో, కొంతమంది అయితే వారానికి 2 సార్లు వండుకునేటోళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకు బాగా హెవీ మసాలాలు అయితే మంచిది కాదు. ఇప్పుడు అన్నీ పట్టించిన కొద్దిసేపు పక్కకు పెడతా. పక్కకు పెట్టి పొయ్యి మీద వేస్తే అయిపోతుంది. ఇక గంట సేపు నానాలి, అరగంట సేపు నానాలన్నది ఏం లేదు. మనం పచ్చి చేపలు అయితేనేమో కొద్దిసేపు ముక్కలకు పట్టాలి, అవి దీనంతా ఫ్రై చేయం కదా చేపలు, అందుకే ఒక గంట సేపు అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇది డైరెక్ట్ వేసుకున్నా ఏం కాదు. ఇంకొకటి, కొంతమంది తాలింపుల మటన్ వేసినాక కూడా తర్వాత ఉప్పు కారం వేస్తారు, రకరకాలు వండుతారు. నేను వండినట్టు మీకు చెప్తాను. కూర పొయ్యి మీద ఎత్తాను, కుక్కర్ పెట్టిన, ఇలా కుక్కర్లో వండుతాను, గంజులు వండుతలేను. నూనె పోస్తాను చూడండి. కొంచెం నాన్ వెజ్కి ఎక్కువనే పడుతుంది. అందులో మటను కేజీ మటన్ కదా, ఒక 4 పావులు పోస్తా. ఇగో 4 పావులు పోసిన. మీకు నేను మసాలాలు చూపించేటప్పుడు ఉల్లిగడ్డ మిర్చి చూపించిన, టమాటా చూపెట్టలే. టమాటాలు కూడా 2 తీసుకున్నా చిన్న చిన్నవి. నూనె వేడైంది, ఇక అందులో వేసే మసాలాలు ఎత్తాను, అవి రెండు అవి రెండు. ఇక ఉల్లిగడ్డలు ఎత్తాను. అయితే మనం పచ్చిమిరపకాయలు కూడా మటన్లో ఎక్కువ వేసుకోవద్దు, మామూలుగానే వేసుకోవాలి. మరీ బాగా వేసుకుంటే కూడా అంత పసరు పసరు వస్తుంది. ఇప్పుడు ఎల్లిపాయలది ముద్ద వేస్తాను. ఉల్లిగడ్డలు ఈ కలర్కి వచ్చినాక మనం ఎల్లిపాయల ముద్ద వేయాలి. ఇట్లా గోలినాక సన్న మంచిగా ఇట్లా కోసుకోవాలి, తొందరగా గోలుతాయి. ఎల్లిపాయ గోలింది. ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేస్తాను. చూసిండ్రు కదా, నేను అల్లం అయితే వేయలే, ఇక అల్లం అవసరం లేదు. మీకు వేసుకోబుద్ది అయితే కొంతమంది వేసుకోండి, నేను వండినట్టే చూపిస్తాను అని అంటున్నా కదా, అట్లనే చూపెడతాను.
ఒకసారి ఇట్లా ట్రై చేయండి, వండితే మీకే తెలుస్తుంది కదా మంచిగా ఉన్నదా, మరి మీరు వండినట్టే ఉన్నదా, ఏమన్నా తేడా ఉన్నదా అన్నది. నేను వండిన స్టైల్లో ఒకసారి వండి చూడండి. టమాటా ఇగో గిట్లా గోలింది, ఏం కాదు. ఇప్పుడు మటన్ వేసుకుంటే దీంతో నట్టుగా అది కూడా ఆయనతో మగ్గిపోతుంది. మటన్ ఎత్తాను. ఇలా కొంతమంది పుదీనా కూడా వేసుకుంటారు. ఇప్పుడు నేను బగారాలు ఎత్తాను, ఇందులో వెయ్య. ఇప్పుడు కొంతసేపు మూత పెడతా. మంట మాత్రము బాగా అయ్యలేదు, కొంచెమే అయి కన్నా కొంచెమే తక్కువ ఉన్నది. మరి ఇగో పుల్లు పెట్టలే నేను, ఫ్రై కావాలి కదా, మూత పెడతా. ఇక ఇప్పుడు మూత పెడతాను. ఒక 2-3 నిమిషాలు అయినాక మళ్ళీ కలుపుతా. ఒకసారి మటన్ కలుపుతా మళ్ళీ. ఇక కలుపుతాను. ఇప్పుడు నేను మంట తగ్గిస్తా, అంటే సిమ్ములో కాదు, సిమ్ము కన్నా కొంచెం ఎక్కువ స్లోగా మంచిగా ఫ్రై కావాలి. మన ఈ పట్టిన మసాలాలన్నీ మంచిగా పట్టుకోవాలి. ఒక్క 2 సార్లు కలిపినాక నేను కుడకా మసాలా పేస్ట్ ఎత్తా. ఇప్పుడే వేయ, ఎందుకంటే అడుగు అంటుతుంది. ఇగో సిమ్ము కన్నా కొంచెమే ఎక్కువ పెట్టిన, మరీ సిమ్ము కాదు, మిడిల్ కూడా కాదు. అట్లా పెట్టుకుంటేనే మన కూర ముక్కలకు మంచిగా దిగుతుంది ఉప్పు కారం. ఇక మటన్ మళ్ళీ ఒకసారి ఇది రెండోసారి కలుపుడు, అట్లా తుక తుక అనాలి. ఇగో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు ఎత్తాన్నా, మనం పట్టిన కుడక మసాలా పేస్ట్ కూడా ఎత్తా. అయితే తాలింపులో ఎందుకు వేయలేదు అని మీకు డౌట్ రావచ్చు. తాలింపులో వేసిన దానికన్నా మీరెత్తే మంచిగా ఉంటుంది. ఇక పట్టిన కుడక మసాలా పేస్ట్ ఎత్తా. ఇలా కొంచెం నీళ్ళు కలిపిపోద్దాము. ఇక ఇట్లనే కొంతసేపు మళ్ళీ ఇప్పుడు ఎంతసేపు అయితే ఫ్రై చేసినామో మళ్ళీ అంతసేపు ఉడకాలి. దీంట్లోనే మంచిగా ఫ్రై అవుతుంది. దగ్గరికి మూత పెడతాను. ఇక ఇప్పుడు నేను బగారాకు ఎన్ని బియ్యం తీసుకున్నా అనేది మీకు చెప్తా. ఇవి కిలోంబావు బియ్యం. కేజీ బియ్యం మీకు అందాదా తెలవాలి ఎట్లా అని మీకు ఆ డౌట్ వస్తే దీంతో 7 పావులు తీసుకోరు ఇట్లా సీదా ఈ లోపల వరకు కరెక్ట్ కేజీ. నేను కోసిన ఎప్పుడన్నా బాస్మతి రైస్ తెస్తే వండుకుంటాం కదా, దానికి తగ్గట్టు ఎసరు పోయాలి కదా, ఒక గిన్నె కొలత పెట్టుకుంటా. అందులో ఈ పావుతోని ఎన్ని వచ్చినాయి, కిలోకు ఎంత అయితే అవుతుంది అని ఒకసారి కొలత పెట్టుకున్నా. ఆ ప్రకారంగా నేను పెడతా ఎప్పుడన్నా. ఈ రైస్ ఇది మామూలుగా, ఇది ఇప్పుడు బాస్మతి కాదు కదా, అందరు తినే రైసే నేను చూపిస్తాను. అందరికీ అందుబాటులో బాస్మతి వేసుకోవాలంటే కలవది కదా, ఎప్పుడైనా ఇంట్లో ఉన్న రైస్తో చేసుకోవచ్చు కదా. నేను అట్లా చేస్తా, ఇట్లా చేస్తా, ఎక్కువ శాతం ఇట్లా చేస్తా. బాస్మతి అకేషన్ బట్టి చేస్తా, మన ఇంటికి ఎవరైనా వచ్చిన పండుగలకు స్పెషల్. అయితే ఇప్పుడు 7 అయితే మీకు కిలో అని చెప్పిన కదా, మరి పావు కిలోకు ఎంత తీసుకోవాలంటే అర కిలోకైతే 3.5, పావు కిలోకైతే 1 పోసి సగం పోసుకోండి, సగానికన్నా కొంచెం ఎక్కువ, ఇక మీరే చూసి అందాజ కొద్ది పోసుకోండి. నేను కేజీ ప్రకారం అయితే చెప్పిన, కిలోకు 7 పావులు అయితే అవుతాయి. పావు కిలోకి ఎంత కావాలనేది మీరు చూసి పోసుకోండి.
బగారాకు లేసుడు మర్చిపోయినా, మీరు మాత్రం వేసుకోండి ఒక 2-3.
ఇగో ఇంత ఒక చెంచాడంతా సాజీరా, ఇగో 2 స్టార్ పువ్వులు, ఇగో 2 చెక్క, ఇగో 2 మరాఠీ మొగ్గ, ఇగో ఇంతంత బండ పువ్వు ఇంతంత, ఇగో ఇవి 2 ఏలకులు, 4 లవంగాలు వేసిన. ఇక ఇది మనం బగారకు తాలింపులో వేసే మసాలా. ఇక మళ్ళీ మిగతాది పోపులు వేయాలి కదా మళ్ళీ ఇంకా బగారకు ఉల్లిగడ్డ ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా ఇంత సైజు. ఇక ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నా పొడుగు జీరుకున్నా. ఇగో గుప్పెడంతా మనకు పుదీనా అందాజ కొద్ది, ఒక 2 క్యారెట్లు, ఇగో ఇంత అల్లం ఎత్తా, కొద్దిగా నూనె పోత్తా, కొద్దిగా నెయ్యి పోత్తా. మీకు నేను తాలింపు వేసి నీళ్ళు పోసుడు ఎట్లనో చూపిస్తా. నీళ్ళు ఎట్లా పోయాలంటే బియ్యం నానబెట్టాలి. నానబెడితే 1కి 1.5, ఓ అరగంట సేపు గంట సేపు నానితే మాత్రం, ఇప్పుడు ఇంత అయినాయి కదా, దీంతో 1.5 పోయాలి. మీరు ఎన్ని బియ్యం పెట్టుకున్నా ఒక గిన్నె పెట్టుకోరు, దాంతో 1కి 1.5 నానబెడితే డైరెక్ట్ ఎసరు పోసి ఎసరు మసిలేటప్పుడు అప్పటికప్పుడు బియ్యం కడిగిపోతే 2, 1కి 2 నీళ్ళు. ఇప్పుడు ఈ ఎల్తితోని మనకు బియ్యం అయినాయి. ఇప్పుడు నేను దీంతో 2 పోస్తా, బియ్యం నానబెడతలేను. మీరు అట్లా వండుకోండి. నానబెట్టింది ఓ తీరు, నానబెట్టకుంటే ఓ తీరు చెప్పిన మీకు. ఎసరు డైరెక్ట్ బియ్యం ఎత్తనేమో 2, నానబెడితే 1.5. ఇది ఒక ఇట్లా దీంట్లో కొలత పెట్టుకోవాలి. మీరు ఎన్ని బియ్యం పెట్టుకున్నా కొలత పెట్టుకోండి, అప్పుడే మనకు అందాజు తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు కుడక గసాల పేస్ట్ వేసినాం కదా, కలిపి చూపెడతా మీకు. ఇక తుక తుక అంటుంది. ఇక మనం ఇంత ఇట్లా మిడిల్గా పెట్టినా అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఊకే కలుపుకోవాలి, ఇట్లా దగ్గర పడాలి. ఇంకొకసారి కలిపి నేను ఎసరు పోస్తా. ఇక ఇది ఇట్లా చాలాసేపు మనకు ఈ మసాలాలతోని మంచిగా నూనెలనే ఉడుకుతుంది అనుకో, ఎసరు తక్కువ పడుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెడతాను. నెయ్యి పోతానా, ఇగో నెయ్యి ఎంత పోతానో చూడుండ్రి. నెయ్యి లేకపోతే నూనెతో చేసుకోండ్రి, డాల్డా మాత్రం పోసుకోకూర్రి. ఇగో 2 పావుల నెయ్యి పోసిన. ఇప్పుడు నూనె ఎంత పోతానో మీకు చూపెడతా. అది 2, ఇది 2 పోసిన. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనెతోనే వండుకోండి, డాల్డా మాత్రం వాడవద్దు. మసాలాలు ఎత్తా. నూనె కాలిందా లేదా చూసి, కాలింది. ఇక ఇప్పుడున్న మసాలాలన్నీ ఎత్తాను. చూస్తారు కదా నేను ఎన్నెన్ని మసాలాలు పెడతానో, మటన్కి ఎట్లా పెట్టినా బగారా అన్నానికి ఎట్లా పెడతాను అన్నది చూసి మీరు వండుకోండి. వండుకొని ఒకసారి తిని నాకు కామెంట్ పెట్టుండ్రి. మరి నేనైతే మంచిగానే వండుతానని మీకు చెప్తానా. ఇగో నేను తాలింపులో పుదీనా ఎత్తా, మరి మీరు ఎట్లా ఎత్తారో కానీ నేనైతే గిట్ల ఎత్తా.
bagara annam అయితే నేను చిన్నప్పుడు ఎక్కువ ఏం తినలే, ఫంక్షన్లలో తిన్నదే. మా ఇంట్లో ఏం వండకపోదురు. ఎక్కడన్నా ఫంక్షన్ అయితే పోతే ఎప్పుడు bagara annam పెడతారు, మంచిగా జల్దీ తినాలి, ఎప్పుడు మటను. ఇంకొకటి మటన్ అంటే అప్పుడు డాల్చ చేసేటోళ్ళు. డాల్చ అది నాకు నేర్చుకోవాలి, రాదు. నిజం చెప్పాలంటే డాల్చ నాకు రాదు. డాల్చ కంపల్సరీ పెడదురు, అది ఏంది కొవ్వేసి పెడదురు. ఆ డాల్చ పోతురు, ఇంత రెండు ముక్కలు వేసి ఇంత bagara annam పెడితే ఎప్పుడు పెడతారో ఎప్పుడు పెడతారో అని చూసేది. చిన్న పోరగాళ్ళం కదా, మరి ఏముండదా ఎవరికైనా ఆశ అనేది ఉంటుంది. నేను కూడా అందరిలాగానే కదా అప్పుడు. ఇప్పుడు పిల్లలు ఎట్లున్నా నేను కూడా అప్పుడు అట్లనే. బఠానీలు క్యారెట్ వేసి వండుదురు అప్పుడు కూడా. డాల్డా వాడుదురు ఎక్కువ, కిలో కిలో అరకిలో అరకిలో ప్యాకెట్లు తెత్తురు ఆ డాల్డా. ఇప్పుడు ఏమో తింటలేం మనం, కానీ అప్పుడు డాల్డాతోనే bagara annam అంటే అప్పుడు ఏంది bagara, ఏ ఇంత ఫంక్షన్ అయినా పురుడు పుట్టెంటికలు చెవులు పుట్టించుడు ఏదైనా కానీ bagara annam పెట్టుడైనా స్పెషల్ అన్నట్టు. సరే ఇగో ఇప్పుడు నేను ఇవి ఎత్తాను. ఏంటి క్యారెట్, ఉల్లిగడ్డ, మిర్చి అన్నీ ఒకటేసారి ఎత్తాను. కొంచెం స్టవ్ తగ్గించిన, మాడిపోతుంది. అయితే ఇది bagara annam పెళ్ళి అయినాకనే నేర్చుకున్నా, పక్క పక్కనోళ్ళు దోస్తులు నేర్పిస్తేనే నేర్చుకున్నా. అప్పుడు నేను చిన్నదాన్ని, నాకన్నా సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నదే ఇది. కానీ నిజం చెప్పాలంటే అబ్బా ఘోరం, ఏ కూరలు వండినా మంచిగా వండకపోదు మస్తు. నిజంగా ఒక్కనాడు కూడా మా ఆయన మంచిగా లేదని అనలే, నేనే మెచ్చకపోదు కానీ ఈ కూర బాగలేదని అనలే ఇప్పటి వరకు. వాళ్ళు పక్కన వాళ్ళు వేసిత్తురు కదా తిందు, ఎట్లా వండిర్రు మంచిగా ఉన్నది, మీరు ఎట్లా వండిర్రు అని ఒక్కటికి 4 సార్లు అడిగి దాన్ని వండడం నేర్చుకునేదాన్ని. ఒకసారి చెప్పినా కదా, నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను నేర్చుకున్నా, నాకు ఆరాటం బాగా ఏదైనా నేను రావాలన్న తపన అంట కదా, సేమ్ అదే వచ్చేదాకా పట్టు పడతా. అల్లం ఎత్తానా, ఒక స్పూన్ నర ఎత్తా. మనకు మటన్లో మంచిగానే వేసుకున్నాం కదా. ఇప్పుడు నేను bagara ఎసరు పెడతాను, 1కి 2 చూపించిన కదా, బియ్యం ఏడికైనాయో అంతతోని 2 నీళ్ళు పోతాను. రెండోది పోతాను, ఫస్ట్ ఒకటి ఇప్పుడు ఒకటి చూసిండ్రు కదా. ఇగో ఇట్లా మీరు ఎన్నన్నా వండుకోరు కానీ ఒక కొలత పెట్టుకోరు. ఎసరు ఎంత రానోళ్ళకైనా వండతుంది. ఇక కొంచెం ఉప్పు ఎత్తా, కూరకు అన్నానికి చూసి ఉప్పు వేసుకోండి. ఇక మరి ఇసం అవుతుంది. ఇగో ఇది వేసిన ఉప్పు నేను ఇప్పుడు వేసిన, బాగా ఎక్కువ వేసుకోకుండ్రి, కూరలో ఉంటుంది కాబట్టి ఇసం అవుతుంది. వైట్ అన్నానికైతే ఇప్పుడు కూరలో కరెక్ట్ ఉన్నా మనకు అడ్జస్ట్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం బగారన్నంలో కూడా ఉప్పు ఎత్తన్నాం కాబట్టి కూరలో కూడా ఉంటుంది కాబట్టి రెండింటికి తినేటప్పుడు ఎక్కువ అవుతుంది. అందుకే చూసేసుకోరు, తక్కువ ఉన్నా ఏం కాదు. ఇక మటన్ ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. నేను bagara పొయ్యి మీద వేసేటప్పుడు సిమ్ముకు పెట్టిన, ఎందుకంటే మాడిపోతుంది. అట్లా చేసుకోవాలి మీరు కూడా.
రెండు వంటలు రెండు పొయ్యిల మీద, ఇప్పుడు ఇదొకటి ఇదొకటి కదా, రెండు ఒకటేసారి చేస్తే మాడిపోతుంది. అందుకే ఇది సిమ్లో పెట్టుకొని అది పొయ్యి మీద bagara వేసి కదా ఎసరు పోసుకున్నాక ఆలోగా ఇది ఫ్రై అవుతుంది, నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఈ రకంగా మనకు ఫ్రై అయింది. ఇగో చూడుంది ఇట్లా ఎంతసేపు ఉడికింది, చాలా సేపు పావుల మందం ఉడికింది. ఇప్పుడు నేను ఎసరు పోస్తాను. ఇక ఎసరంటే నేను ఎట్లా పోసుడో మీకు చూపెడతా. ఎంతవరకు ఇంత అని ఏం కొలతలేదు, మీకు అందాజలు చెప్తే ఈజీగా వస్తుంది. ఇది మటన్ కలిపిన గిన్నె కదా, అలానే కలిపేస్తా. ఇంకా కొన్ని పడతాయి, ముక్క మునిగేటట్టు పోసుకోరు నీళ్ళు. ఇగో చాలు, ముక్క మునిగింది. ఇది మనకు తింటే ఎంత చిక్కగా ఉండాలి అనేది ఈ లెవెల్ ఉంచుకుంటే సరిపోతుంది మనకు. ఇప్పుడు నేను విజిల్ పెడతా. ఇక మళ్ళీ మనం గంజి లెక్క మధ్యలో కలపరాదు కదా, ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేస్తా. ఉప్పు పడుతుంది కానీ మనం పోసిన ఎసరు కొంచెం వెనుకుతుంది కదా, తర్వాత వేసుకోవచ్చు. అందుకే వేయ. విజిల్స్ పెడతానా, మూత పెట్టిన కుక్కర్ విజిల్స్ మనకు 6 విజిల్లు సరిపోతాయి మినిమం. బాగా ముదిరింది అయితేనే మళ్ళీ మనం చూసి పెట్టుకోవాలి. కానీ ఇక ఇంతసేపు ఫ్రై చేసినాం కదా, 6 విజిల్లు చాలు. నేను 6 విజిల్లు వచ్చినాక మీకు చూపెడతా. ఒక 2 విజిల్లు పుల్లు పెడతా, తర్వాత తగ్గిస్తా. మరి ఎందుకంటే మనం ఎసరు పోసినాం కదా, వేడి కావాలి కదా, అందుకోసము ఒక 2 ఎక్కువ పెడతా, తర్వాత తగ్గిస్తా, మీకు చూపిస్తా. ఆ రకంగా మీరు వండుకో. bagara annam, బగారన్నానికి ఎసరు మసులుతాను. ఒకసారి ఉప్పు అయితే చూసి చెప్తా మీకు. మరీ సప్పగుంటా కూడా అన్న కూరతో రుచి రాదు, కొంచెం పడుతుంది. అట్లా అని బాగా వేసుకోవద్దు, కొద్దిగా తక్కువనే ఉంచుకోవాలి అన్నంలా. ఇగో ఇది ఎత్తాను, ఇగో బియ్యం కడుగుతానా, 3 సార్లు కడిగిన బియ్యాన్ని పెడతా. ఇప్పుడు బియ్యం వేసినాక కలుపుతాన్నా. తుక తుక అనాలి, చిన్నగా పెట్టద్దు. ఇప్పుడు కొంచెం స్టవ్ పెంచుతాను. స్టవ్ ఇప్పుడు మనం అన్నం వండుకుంటే ఎట్లా ఉడకాలి కదా, వేసి బియ్యం వేసినాక నీళ్ళు అయితే మసిలినాక బియ్యం వేసినాం కదా, అట్లానే మూత పెట్టకుర్రి. ఇక ఉడకాలి. ఉడికినాక కొంచెం స్టవ్ తగ్గించుకోరు. ఒక్కసారి ఉడుకు పెట్టాక మిడిల్గా పెట్టుకోరు. సేమ్ మన ఇక వైట్ అన్నం వండినట్టు. ఇక గిట్ల ఉండంగా సిమ్ముకు పెట్టుకోండి. ఇక కొత్తిమీర ఎత్తన్నా. ఇక ఇప్పుడే సిమ్ములో పెట్టినా కదా, ఇక మంచిగా అన్నం పలుకు పలుకు ఇప్పి మంచిగా అవుతుంది. ఇక మూత పెడతాను, మంచిగా నిదానంగా ఉమ్మగిలి మంచిగా అవుతుంది అన్నం. సరే విజిల్స్ వచ్చినాయి, గ్యాస్ తీసేస్తాను.
ఈ రకంగా అయింది. కొత్తిమీర ఎత్తా ఇక. ఇక నాకు ఈ గ్రేవీ సరిపోతుంది. కొద్దిగా చల్లగా అయినాక మీకు తెలుసు చిక్కగా అవుతుంది కదా కూర. ఇగో ఇట్లా ఉంచుకోండి. కొత్తిమీర ఎత్తన్న కలిపి ఒకసారి మీకు ముక్క ఎట్లా ఉడికిందన్న చూపిస్తా. కాలుతుంది, ఇట్లా ఉడికింది. మీకు ఇంత మెత్తగా అద్దు అని అనుకుంటే ఒక విజిల్ తక్కువ పెట్టుకోండి. మేము ఇట్లనే అండదా కాబట్టి నేను ఇట్లనే చూపించిన మీకు. అన్నం కూడా ఇక చూపెడతా అయిందా లేదా అన్నది మీకు. ఇక అన్నం అయింది. అన్నం అయిందా లేదా అని ఒక్క మెతుకు చూస్తే చాలదా అంటారు చూడు, ఇక గట్లనే చూపించిన. బంద్ చేస్తాను స్టవ్. bagara annam mutton కూర అయింది. తినుకుంటా ఎట్లున్నది అనేది మీకు చెప్తా నేను. అన్నం పెట్టుకుంటా. ఇగో మటన్ చూడండి, సూప్ అయినా ముక్కలైనా మనకు కావాల్సిన ఎట్లయితే కావాలనుకున్నామో అట్లా వచ్చింది కూర. ఆ రకంగా తయారైంది. అన్నం చూడండి మంచిగానే అయింది అట్లా. ఇప్పుడు నేను తింటా. తిన్నాక ఉప్పు ఎట్లున్నదన్నది చెప్తా. నిమ్మకాయ ఫస్టే పిండుకుంటే ఇది ఏ టేస్ట్ ఉన్నదన్నది తెలియదు. తర్వాత పిండుకోవాలి మనం 2 ముక్కలు తిన్నాక. కరెక్ట్ సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుంటాం. ఇట్లా నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డలు అంచు కోసుకొని ఇంకా రెస్టారెంట్ స్టైల్లో పెట్టాలి మా ఇంట్లో. ఎట్లా చెప్పన్నా, ఎవరన్నా నచ్చినా అట్లనే పెడతాం, మా ఇంట్లో కూడా అట్లనే తింటాం. నేను తక్కువ, మీరు తింటారు, మా ఆయన తింటాం. క్యారెట్ కీర ఉన్నాయి ఇంట్లో. ఇప్పుడు నేను తిన కాబట్టి కొయ్యలేదు, వాళ్ళు తినేటప్పుడు కోసిస్తా. ఉల్లిగడ్డలు కంపల్సరీ ఉల్లిగడ్డ కీర క్యారెట్ పెట్టుకుంటాడు మా ఆయన. నిమ్మకాయ. ఇక నేను అయితే ముక్కలు గిట్లనే ఉడికిస్తా. మీకు ఎవరికన్నా ఎక్కువ ఇంత అవసరం లేదంటే ఒక విజిల్ తగ్గించుకోండి. ఏంటంటే నేను కామెంట్ చేసేది అయితే ఏం లేదు. ఏదన్నా ఉంటే నేను అప్పుడే చెప్తా కదా. మంచిగా ఉన్నది. ఈ రకంగా మీరు రానోళ్ళు ఎవరన్నా ఉంటే వండుకొని ఒకసారి ట్రై చేయండి. మంచిగా ఉంటే ఇట్లనే వండుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.